దాల్చిన చెక్కలో దాగి ఉన్న వాస్తవాల గురించి మీకు కొన్ని అందించబోతున్నాను. ఈ రోజుల్లో ఎక్కువ మందికి డయాబెటీస్ అనేది ఉంటున్నది, కంట్రోల్ కావట్లేదు. మరి రక్తంలో చక్కెర తిన్న ఆహారం ద్వారా వెళ్ళి కూర్చుంటుంది. మరి రక్తంలో చక్కెర కణము లోపలికి వెళ్ళిపోతే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. కణము లోపలికి వెళ్ళిన చక్కెర మండి మనకి ఎనర్జీని ఇస్తుంది. పనిచేసుకోవడానికి, బ్రతకడానికి, నీరసం లేకుండా ఉండటానికి అది ఆ ప్రక్రియ మంచిగా జరిగితే బాగుంటుంది. కానీ రక్తములో చక్కెర కణము లోపలికి ఎక్కువ వెళ్లకుండా రక్తంలోనే మిగిలిపోతే చక్కెర వ్యాధి. ఈ దాల్చిన చెక్కలో ఉండే ఫోర్ హైడ్రాక్సీ సినమాల్డిహైడ్ అనే ఒక కెమికల్ మరియు సినామిక్ యాసిడ్ అనే ఇట్లాంటి కెమికల్స్ రెండు మెయిన్గా ఉంటాయి అన్నమాట దాల్చిన చెక్కలో. ఈ కెమికల్స్ ఏం చేస్తాయి అంటే బీటా కణాలని యాక్టివేట్ చేసి తక్కువ ఇన్సులిన్ని కణం యొక్క తలుపులు బాగా ఓపెన్ చేసేసి